నమస్కారం కర్నూలు ప్రజలకి, రాయలసీమ ప్రజలకి. నేను మీ డాక్టర్ నవీన్ రెడ్డి, చిన్నపిల్లల వైద్య నిపుణులు మరియు చిన్నపిల్లల ఎమర్జెన్సీ మరియు PICU specialist. ఇక్కడ KIMS Hospital Kurnool కన్సల్టెంట్గా ఉదయం 9 నుంచి సాయంత్రం 4 వరకు అందుబాటులో ఉంటాను. ఈరోజు చిన్నపిల్లల హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడడానికి మీ ముందుకు వచ్చాను. చిన్నపిల్లల హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడుకునే ముందు మొదట మనం చిన్నపిల్లలు పెద్దవాళ్ళ కంటే డిఫరెంట్ అనేది మనం అర్థం చేసుకోవాలి. ఇప్పుడు జనరల్గా చూడడానికి అందరికీ పెద్దవాళ్ళు ఒక 1 లీటర్ బాటిల్ అయితే చిన్నపిల్లలు ఒక హాఫ్ లీటర్ బాటిల్లో లేదా 250 ml బాటిల్లో అన్నట్లుగానే ఉంటుంది. కానీ అట్లా కాదు. చిన్నపిల్లల్లో వచ్చే జబ్బులు కానీ, దాని నుంచి వచ్చే సిమ్టమ్స్ కానీ, దాని నుంచి ఆ సిమ్టమ్స్ వల్ల మనం కనుక్కునే పద్ధతులు కానీ, దానికి ట్రీట్మెంట్ కానీ కంప్లీట్గా డిఫరెంట్గా ఉంటుంది. అందుకోసం 20 ఏళ్ళ వరకు చిన్నపిల్లలకి సపరేట్గా వైద్య నిపుణులు అనేవాళ్ళు అవసరం. సో ఇప్పుడు మనం చిన్నపిల్లల హెల్త్ ఇష్యూస్ గురించి మాట్లాడుకుంటే, చిన్నపిల్లల హెల్త్ ఇష్యూస్లో మనకు రకరకాలుగా వస్తుంటాయి. అందులో మనం బ్రాడ్గా ఇన్ఫెక్షన్ రిలేటెడ్వి, నాన్ ఇన్ఫెక్షన్ రిలేటెడ్ అనేవి మాట్లాడుకోవచ్చు. సో ఇన్ఫెక్షన్ రిలేటెడ్ అంటే అందులో బ్యాక్టీరియాల వల్ల, వైరస్ల వల్ల, ఫంగస్ల వల్ల, దీనివల్ల వచ్చే జబ్బులు, అంటే ఒకరి నుంచి ఒకరికి పాకడానికి అవకాశం ఉంటుంది. అదే నాన్ ఇన్ఫెక్షన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ అంటే మనకు nutrition problems, anaemia, mental health problems, ఇట్లా ఈ మధ్యకాలంలో మనం చూస్తున్నట్టుగా ఈ స్క్రీన్ టైం ఎక్కువగా ఉండడము, దానివల్ల వచ్చే మానసిక ఇబ్బందులు, ఇట్లా లెర్నింగ్ ప్రాబ్లమ్స్, ఇవన్నీ కూడా మనకు non infectious related problems. So ముందుగా ఇన్ఫెక్షన్ రిలేటెడ్ ప్రాబ్లమ్స్ గురించి చెప్పుకోవాలి అనుకుంటే ఇందులో మళ్ళీ సీజనల్, అంటే ఒక్కొక్క సీజన్లో ఒక్కొక్క ప్రాబ్లమ్స్ ఎక్కువ వస్తాయి, కొన్ని ప్రాబ్లమ్స్ సంవత్సరం అంతా ఉంటాయి. సో ఏదైనా కూడా ఇవి రకరకాలుగా వచ్చే ప్రాబ్లమ్స్. సో అందులో మనకు కామన్గా చిన్నపిల్లలకి కామన్గా వచ్చేటివి, అంటే చాలా సాధారణంగా వచ్చేటివి, ఎక్కువగా వచ్చేటివి మనకు ఈ జలుబు దగ్గు అనేసి, లేదంటే త్రోట్ ఇన్ఫెక్షన్ అనేసి, లేదంటే నెమ్ము అంటే ఊపిరితిత్తులకు వచ్చే ఇన్ఫెక్షన్, దాన్ని నిమోనియా అంటారు మనం ఇంగ్లీష్లో. సో ఆ నిమోనియాలో మళ్ళీ పలు రకాలు ఉంటాయి. సో ఇలా ఇవి కామన్గా వస్తుంటాయి. ఇంకా కడుపుకు సంబంధించినవి అయితే వాంతులు, భేదులు, విరోచనాలు, ఇలా రకరకాల ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఇప్పుడు మనకు రాబోయే ఈ సమ్మర్ సీజన్లో ఈ విరోచనాలు, వాంతులు అనేవి కొద్దిగా వాటర్ స్కేర్సిటీ వల్ల ఎక్కువగా వచ్చేదానికి అవకాశం ఉంటుంది. సో దానికోసం మనం అవి రాకుండా ఉండడానికి తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఏంటి అంటే శుభ్రత, అంటే మనం హ్యాండ్స్ తినే ముందు ప్రతిసారి చేతులు పరిశుభ్రంగా చేతులు కడుక్కోవడం, తర్వాత పిల్లలు స్కూల్ నుంచి వచ్చిన తర్వాత కూడా వాళ్ళకి వెంటనే హ్యాండ్ వాష్ చేసి డ్రెస్ మార్చి ఇట్లా పరిశుభ్రంగా ఉంచడం, తర్వాత స్కూల్లో కూడా వాళ్ళు ఫుడ్ షేర్ చేసుకునేటప్పుడు కానీ, వాటర్ షేర్ చేసుకునేటప్పుడు కానీ వాళ్ళకి మనం ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం. సో అదొకటి. తర్వాత మనం వాటర్ కూడా ఉన్న వాటర్ని ఐదర్ ఫిల్టర్ వాటర్ కానీ తీసుకోవాలి, లేదా ట్యాప్ వాటర్ అయితే దాన్ని బాయిల్ చేసుకొని ఆ తర్వాత చల్లార్చి తాగాలి. ఇవి చాలా ఇంపార్టెంట్ విషయాలు. అండ్ బయట ఫుడ్ ఎక్కడ అంటే అన్హైజీనిక్ ప్లేసెస్లో ఫుడ్ అవాయిడ్ చేయడము లేదా వాటర్ అవాయిడ్ చేయడం, ఇట్లాంటివి తీసుకోవాల్సిన జాగ్రత్తల్లో ఇవి కొన్ని భాగాలు. సో ఇంకా నెక్స్ట్ విషయాలకు వస్తే ఒక్కొక్కసారి ఈ వర్షాకాలము ఇలా మొదలైన వెంటనే మనకు ఈ డెంగీలు, నిమోనియాలు, చిన్నపిల్లలకి అంటే సంవత్సరంలో పిల్లలకి బ్రాంకిలైటిస్ అని చెప్పి కొద్దిగా ఊపిరితిత్తుల ఇన్ఫెక్షన్ వస్తుంది. సో ఈ బ్రాంకిలైటిస్ అంటే మనం ఊపిరితిత్తులకి గాలి అందించే శ్వాసకోశలో ఆ సైజ్ అనేది చిన్నగా అయిపోతుంది. దానివల్ల గాలి లోపలికి వెళ్ళడం, బయటికి రావడం ఇబ్బంది అవుతుంది. దాన్ని బ్రాంకిలైటిస్ అంటారు. దానివల్ల దగ్గు, నిద్ర పట్టకుండా ఏడవడం, తర్వాత ఆయాసం ఎక్కువ అవ్వడం, సాచురేషన్ అంటే బ్లడ్లో మనకు ఆక్సిజన్ పర్సంటేజ్ తగ్గిపోవడం, ఇట్లాంటివన్నీ జరుగుతుంటాయి. సో దానికి మనం అలా అంటే అందరిలో అంత సీరియస్గా వస్తుందని ఏముండదు. కొంతమందికి చిన్న జలుబు దగ్గుతో తగ్గిపోయి ఒక వారంలో తగ్గిపోతుంది. కొంతమందికి కొద్దిగా ఎక్కువ సివియర్గా వచ్చి కొంచెం హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి ట్రీట్మెంట్ తీసుకోవాల్సి వస్తుంది. ఇందులో మనకు అంటే ముందుగా పుట్టిన పిల్లలకి అంటే 9 నెలలు నిండకుండానే పుట్టిన పిల్లలకి, 7, 8 నెలల్లో పుట్టిన పిల్లలకి, లేదా వాళ్ళకి ఏదైనా కొద్దిగా హార్ట్ ప్రాబ్లమ్స్ ఉన్న పిల్లలకి, ఇట్లా ఉన్న పిల్లలకి కొద్దిగా ఎక్కువ రోజులు టైం పడుతుంది అది తగ్గడానికి. సో అలా వచ్చిన వెంటనే మీరు మీ చిన్నపిల్లల వైద్య నిపుణుల్ని సందర్శించి వాళ్ళు చెప్పిన సలహాలు సూచనలు పాటించడం వల్ల ట్రీట్మెంట్ మనం తీసుకొని దానికి తగ్గట్టుగా మనం ట్రీట్మెంట్ మార్చుకుంటూ ఉంటే వాళ్ళు త్వరగా కోలుకోవడానికి మనకు ఉపయోగపడుతుంది. తర్వాత డెంగీ అనే జ్వరం మనకు అందరం చూస్తున్నది, ఇది పేపర్లలో ఎవ్రీ ఇయర్ వస్తున్నది. ఈ డెంగీ జ్వరం అనేది చాలా కామన్గా వచ్చే జ్వరము ఆ సీజన్లో, ఆ వర్షాకాలం మొదలైన తర్వాత. సో ఈ డెంగీ జ్వరం అనేది చిన్న జ్వరం నుంచి చాలా తీవ్ర స్థాయి స్టేజ్కి పోయి పిఐసియు అంటే ఐసీయూ ట్రీట్మెంట్ అవసరమయ్యేంత ఇదిగా ఆ ప్రభావం అనేది ఉంటుంది. ఈ 100 మంది డెంగీ వస్తే 70-80 మందికి పెద్ద ప్రాబ్లం లేకుండానే చిన్న జ్వరంతోనే తగ్గిపోవచ్చు. కానీ మరొక 20-30 మందికి మాత్రం కొద్దిగా హాస్పిటల్లో అడ్మిషన్ అవసరం పడవచ్చు. అందులో ఇంకొక 1-2%కి పిఐసియు అంటే పీడియాట్రిక్ చిన్నపిల్లల ఐసీయూలో అడ్మిట్ చేయాల్సి రావచ్చు. అందులో కొంతమందికి వేరే అవయవాల ప్రాబ్లం రావచ్చు, అంటే కిడ్నీలు, గుండె, లివరు ఇవన్నీ కూడా ఇబ్బంది రావచ్చు. సో ఇలా డెంగీలో తీవ్రత రకరకాలుగా మారుతూ ఉంటుంది. సో మరి డెంగీ వచ్చిన ప్రతి ఒక్కరూ హాస్పిటల్లో అడ్మిట్ అవ్వాలన్నా అంటే అవసరం లేదు. మనం డెంగీ వచ్చిన వెంటనే లేదా డెంగీ జ్వరం అని తెలిసిన వెంటనే మీ అలా డౌట్ వచ్చినా కూడా మీ చిన్నపిల్లల వైద్య నిపుణుల్ని సందర్శించాలి. మనకు WHO అంటే వరల్డ్ హెల్త్ ఆర్గనైజేషన్ వాళ్ళు మనకు డెంగీలో ఒక వార్నింగ్ సైన్స్ అని ఒక సెట్ ఆఫ్ క్రైటీరియా అనేది పెట్టారనమాట. అంటే ఏదైనా పిల్లవాడికి డెంగీ జ్వరం ఉన్నా కానీ లేదా ఉందని ఆ లక్షణాలు అనిపించినా కానీ ఈ వార్నింగ్ సైన్స్ అనేవి ఆ పిల్లవాడిలో కనిపిస్తే అట్లాంటి పిల్లవాడిని మనం హాస్పిటల్లో అడ్మిట్ చేసుకోవాలి. అందులో వార్నింగ్ సైన్స్ ఏంటివి అంటే, ఒకటి తీవ్రంగా కడుపు నొప్పి రావడం, లేదు వాంతులు రావడం, లేదు మూడోది ఒక్కొక్కసారి ఏమీ తినకుండా, ఆహారం ఏం తినకుండా చేతులు కాళ్ళు చల్లబడిపోవడం. ఇట్లా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మనం వెంటనే హాస్పిటల్లో తీసుకొని అడ్మిట్ చేయాల్సి ఉంటుంది. లేకపోతే సాధారణంగా పారాసెటమాల్ తీసుకుంటూ ఇంట్లోనే మనం వాటరు ఇట్లా ORSలు అవి తీసుకుంటూ రెగ్యులర్గా మనం పీడియాట్రిషన్ని కలుస్తూ ఉంటే సాధారణంగా ఒక 70% జనాల్లో డెంగీ అనేది పెద్ద తీవ్రంగా ఉండదు. సో అది దానంతకు అదే తగ్గిపోతుంది. ఇప్పుడు నాన్ ఇన్ఫెక్షన్స్ ప్రాబ్లమ్స్లో మనకు మోస్ట్ కామన్గా అందరి పిల్లల్లో సాధారణంగా చూసేటివి ఒకటి న్యూట్రిషనల్ ప్రాబ్లమ్స్, రెండోది అనీమియా, మూడోది ఈ స్క్రీన్ టైం అనేది ఎక్కువగా చూస్తూ దానివల్ల టెంపర్ టాంట్రమ్స్, ఆటిజమ్స్ అని, లేదంటే ఇంకొక ప్రాబ్లమ్స్ అని ఇట్లా రకరకాలుగా వచ్చే కామన్ కంప్లైంట్స్. సో ఇందులో న్యూట్రిషన్ అనేది దాని గురించి మనం మాట్లాడుకుంటే న్యూట్రిషన్ అనేది చాలా ఇంపార్టెంట్ విషయం మనకు చిన్నపిల్లల్లో. చిన్నపిల్లల్లో ఏదైనా రెండు ముఖ్యమైన ఉన్నాయి అంటే అందులో ఒకటి న్యూట్రిషన్, రెండోది వ్యాక్సినేషన్. సో న్యూట్రిషన్ అనేది అంత ఇంపార్టెంట్ వాళ్ళ ఎదుగుదలకు కానీ, అంటే వాళ్ళ బాడీ ఒకటే కాదు వాళ్ళ బ్రెయిన్ ఎదుగుదలకు కానీ, రేపు బుద్ధిశక్తిలో తేడాలు రావడం కానీ, వీటన్నిటికి కూడా చిన్నప్పటి నుంచి అంటే పుట్టినప్పటి నుంచి ఆహారం అనేది తగిన మోతాదులో తగిన కాంపోజిషన్లో మనం ఇస్తేనే వాళ్ళు రేపు ఫ్యూచర్లో వాళ్ళు ఎంత పొటెన్షియల్ ఉంటుంది, వాళ్ళకు ఎంత ఇమ్యూనిటీ ఉంటుంది అనేది కూడా అంత న్యూట్రిషన్ ఆ చిన్నప్పటి నుంచే మొదలవుతుంది. సో ఇందులో న్యూట్రిషన్ తక్కువగా ఉండడం వల్ల ఇన్ఫెక్షన్స్ రిస్క్ కూడా ఎక్కువ ఉంటుంది. ఎందుకంటే మామూలుగా మనకు మనిషికి ఎవరికైనా కూడా ఇన్ఫెక్షన్ రాకుండా ఉండడానికి రెండు ముఖ్యమైన బాడీలో మెకానిజమ్స్ ఉంటాయి. ఒకటి ఇన్ఫెక్షన్ అనేది లోపలికి రాకుండా ఉండడానికి, రెండోది లోపలికి వచ్చిన తర్వాత దాన్ని ఫైట్ చేయడానికి. సో ఈ న్యూట్రిషన్ తక్కువగా ఉండడం వల్ల, అంటే ఆహారం తక్కువగా ఉండడం వల్ల, బరువు తక్కువగా ఉండడం వల్ల ఈ రెండు మెకానిజమ్స్ దెబ్బతింటాయి. సో దానివల్ల ఇన్ఫెక్షన్ బాడీలోకి చాలా త్వరగా వస్తుంది, వచ్చింది చాలా సివియర్గా స్ప్రెడ్ అవ్వడానికి కూడా ఛాన్స్ ఉంటుంది. అందుకోసమే న్యూట్రిషన్ అనేది అన్ని రకాలుగా మనకు హెల్ప్ అవుతుంది. సో ప్రతి పిల్లవాడికి every 6 months to 1 year మీరు వెయిట్ చెక్ చేస్తుండాలి, హైట్ చెక్ చేయించుకుంటుండాలి మీ పీడియాట్రిషియన్ దగ్గరికి వెళ్ళి. సో అందులో ఏదైనా ఎక్స్పెక్టెడ్ అంటే మనకు ఒక స్టాండర్డైజ్డ్ గ్రోత్ చార్ట్స్ అనేవి ఉంటాయి. అంటే ఈ ఏజ్కి ఇంత బరువు ఉండాలి, ఈ ఏజ్కి ఇంత హైట్ ఉండాలి, మినిమం ఇంత ఉంటేనే మనకు వాడు నార్మల్గా ఉన్నట్టు, ఆ బాబు కానీ పాప కానీ. సో అంతకన్నా తక్కువగా ఉంటే మీ పీడియాట్రిషియన్ సలహాలు తీసుకొని దానికి ఏం చేయాలి, ఏం చేస్తే మనం బరువు పెరగచ్చు, వెయిట్ పెరగచ్చు, లేదంటే ఇదేదన్నా ఆహారం తక్కువ ఉండడం వల్ల బరువు పెరగడం లేదా, లేదంటే అండర్లయింగ్ ఏదైనా జబ్బు ఉండడం వల్ల పెరగడం లేదా అనేది తెలుసుకోవడానికి, దానికి ట్రీట్మెంట్ చేయడానికి మీరు రెగ్యులర్గా ఈ 6 months to 1 year ఈ న్యూట్రిషనల్ చెకప్స్ అనేవి చేయించుకుంటుంటే చాలా ఉపయోగపడుతుంది. ఫస్ట్ 2 years మనం రెగ్యులర్గా ఈ వ్యాక్సినేషన్కి అనేసి మనం డాక్టర్ దగ్గరికి ఎలాగో వెళ్తుంటాం, అందులో భాగంగానే వాళ్ళు వెయిట్ హైట్ అనేవి చెక్ చేస్తుంటారు. అందువల్ల ఫస్ట్ 2 years పెద్దగా మిస్ అవ్వకపోవచ్చు. కానీ ఆ తర్వాత మనకు వ్యాక్సినేషన్స్ అంత కామన్గా ఉండవు కాబట్టి మనం కూడా పెద్ద పట్టించుకోము ఒక్కొక్కసారిగా. సో అందువల్ల ఈ రెగ్యులర్గా హైట్ వెయిట్ చెక్ చేసుకోవడం అనేది చాలా ఇంపార్టెంట్. సో న్యూట్రిషన్లో ఏదైనా ప్రాబ్లం ఉంది అనుకుంటే మనం హైట్ పెరగడం కానీ వెయిట్లో పెరగడం కానీ చాలా అంటే అది వెంటనే మనకు తెలిసిపోతుంది, అది over the period of 6 months to 1 yearలో. అందుకోసమే చెకప్స్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఇంకా రెండో విషయానికి వస్తే ఈ మధ్య మన ఇండియన్ అకాడమీ ఆఫ్ పీడియాట్రిక్స్ అని చెప్పి మన చిన్నపిల్లల డాక్టర్లందరికీ ఒక అసోసియేషన్ ఉంది ఇండియాలో. సో దానివల్ల ఆ అసోసియేషన్ వాళ్ళు అనీమియా గురించి అవేర్నెస్ స్టార్ట్ చేశారు. అంటే ఇంతకుముందు మనం పిల్లలకి 9, 10 అట్లా ఉన్న పెద్ద యాక్సెప్ట్ చేసేవాళ్ళం, సర్లే ఏం కాదులే మన ఇండియన్స్లే అట్లా అనుకుంటూ. కానీ ఇప్పుడు ఈ రీసెంట్గా ఈ అవేర్నెస్లో కానీ అందరికీ మినిమం 12 HB అంటే హిమోగ్లోబిన్ పర్సంటేజ్ అనేది మినిమం 12 అన్నా ఉండాలి మనకి. అప్పుడే మనకు గ్రోత్ పొటెన్షియల్ కానీ లేదంటే ఇమ్యూనిటీ పవర్ కానీ ఇవన్నీ బాగా ఉంటాయి. రేపు ఫ్యూచర్లో పెద్ద అయిన తర్వాత డిసీజెస్ రాకుండా ఉండడానికి. ఒక్కొక్కసారి న్యూట్రిషన్ సరిగ్గా లేకపోయినా రేపు ఫ్యూచర్లో అంటే చిన్న పిల్లల్లో న్యూట్రిషన్ సరిగ్గా లేకపోయినా ఆ పిల్లలే రేపు పెద్ద అయినప్పుడు వాళ్ళకు కార్డియోవాస్కులర్ డిసీజెస్ రావడానికి అవకాశం ఉంటుంది. సో వీటన్నిటిని దృష్టిలో పెట్టుకొని వాళ్ళు 12 అనేది మినిమం స్టాండర్డ్ సెట్ చేశారు. సో అందుకోసం మనం HB percentage 12 maintain చేయడం అనేది చాలా అవసరం. సో అది మనం ఆహారం సరిగ్గా తీసుకుంటే దానంతకు అదే ఆటోమేటిక్గా మెయింటైన్ అవుతుంది. ఏ ఆహార పదార్థాల్లో ఐరన్ కంటెంట్ ఎక్కువగా ఉంటుంది అంటే బ్రెస్ట్ మిల్క్ అంటే తల్లిపాలు, లేదా మనం ఈ బెల్లంలో కానీ ఇట్లా ఆకుకూర పదార్థాలు, లేదంటే మనం తినే ఈ పీనట్స్ అంటే గ్రౌండ్ నట్స్ అంటాం కదా, వేరుశనగ పప్పు, వాటిల్లో ఇవి వెజిటేరియన్ అయితే. ఒకవేళ నాన్ వెజిటేరియన్ తినే వాళ్ళకు నాన్ వెజిటేరియన్, ఏ నాన్ వెజిటేరియన్ తిన్నా అంటే చికెన్, మటన్, ఫిష్లో అంత ఉండదు. చికెన్, మటన్ ఇవన్నీ తింటే దాంట్లో కూడా ఐరన్ కంటెంట్ అనేది ఎక్కువగా ఉంటుంది. ఒక్కొక్కసారి బ్లడ్ లాస్ ఉంటుంది, అంటే ఈ నులి పురుగుల వల్ల మనకు మోషన్లో బ్లడ్ అనేది వెళ్ళిపోతూ ఉంటుంది. సో దానివల్ల కూడా మనం ఎంత తిన్నా కూడా అది సరిపోదు. అందువల్ల ఫస్ట్ ఆ నులి పురుగులకి మనం మందులు వేసుకోవాలి. ఆ నులి పురుగుల్ని పూర్తిగా మనం బాడీలో నుంచి నిర్మూలించిన తర్వాత మనం ఐరన్ సిరప్ యాడ్ చేసుకుంటే సో ఆ బ్లడ్ లాస్ తగ్గుతుంది పూర్తిగా. తర్వాత ఆ బాడీలో ఐరన్ స్టోర్స్ పెరగడానికి దోహదపడుతుంది. ఆ తర్వాత ఇంక మూడో విషయానికి వస్తే మనం screen time. So screen time అనేది చాలా ఈ మధ్య వెరీ కామన్ అయిపోయింది, ఎస్పెషల్లీ కోవిడ్ తర్వాత ఆన్లైన్ క్లాసులని అదని ఇదని. సో దాన్ని మనం కొంతవరకు కంట్రోల్ చేయగలము. పూర్తిగా కంట్రోల్ చేయడం అనేది ఇంకా అది కొంచెం కష్టమైన పనే ఈ కాలంలో. బట్ మనం అట్లని చెప్పి మనం ప్రయత్నం చేయకుండా ఉండకూడదు. సో అంటే మనం ప్రయత్నం చేస్తుంటాం కానీ వాళ్ళు మాట వినడం లేదు అని చెప్పడం అనే కంప్లైంట్ చాలా కామన్గా వింటుంటాము. సో వాళ్ళ పిల్లలతో మాట ఎట్లా వినిపించుకోవాలి స్క్రీన్ టైం తగ్గించుకోవడానికి? సో ఒకటి, వాళ్ళతో మీరు ఫోకస్డ్గా ఎవ్రీడే ఏదో ఒక మీ పేరెంట్స్ ఒక 40 to 50 minutes వాళ్ళతో కూర్చొని మాట్లాడడము, ఆడుకోవడము, ఏదైనా యాక్టివిటీ చేయడము, ఇద్దరు కలిసి డ్రాయింగ్ వేసుకోవడము, లేదంటే ఏదైనా పజిల్స్ ఫిల్ చేయడము, ఇట్లా చేయడం వల్ల వాళ్ళు మీ మాట వినడానికి కొద్దిగా వాళ్ళ మైండ్ ట్యూన్ అవుతుంది. రెండోది, వాళ్ళకు స్టోరీస్ చెప్పండి. ఏదో స్టోరీ బుక్స్ తెచ్చుకోండి, లేదంటే స్టోరీ బుక్సే అవసరం లేదా నావెల్స్ చెప్పండి. వాళ్ళకి ఏం అర్థమవుతుంది నావెల్స్ అని అనుకోవచ్చు. They are very intelligent, they understand everything, even though they may not remember everything, but they will understand. అంటే వాళ్ళకు అంత గుర్తుండకపోవచ్చు మీరు చెప్పింది, బట్ వాళ్ళు మీరు చెప్పేది అర్థం చేసుకోగలరు. సో వాళ్ళ బ్రెయిన్ అట్లా కూడా ట్యూన్ అవుతుంది. సో ఇట్లా రిపీటెడ్గా వాళ్ళతో ఇంటరాక్షన్ పెంచుకుంటూ కొద్దిగా పిల్లలతో ఆడిపిస్తూ ఇట్లా చేసుకుంటుంటే మీరే ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం ఒక 2 మంత్స్కో 3 మంత్స్కో మీరే అబ్జర్వ్ చేస్తారు, కంప్లీట్గా వీడు స్క్రీన్ మీద పెద్ద ఇంట్రెస్ట్ చూపించడం లేదు అనేది. So these are all proven things that are helpful in children who are addicted to more screen time. So ఇందులో ఆటిజం అని ఇట్లా రకరకాలుగా మనకు మానసిక జబ్బులు ఉన్నాయి. ఈ స్క్రీన్ టైం వల్ల వచ్చే ప్రాబ్లమ్స్ని కొత్తగా ఒక టర్మినాలజీ పెట్టారు వాళ్ళకు, అంటే రివర్సిబుల్ ఆటిజం స్పెక్ట్రమ్ డిజార్డర్. అంటే మనం ఎప్పుడైతే స్క్రీన్ టైం తగ్గించగలుగుతామో, వాళ్ళు ఆ ఆటిజం స్పెక్ట్రంలోకి వెళ్తున్నా కూడా మనం స్క్రీన్ టైం తగ్గించడం వల్ల అవి మళ్ళీ వాళ్ళు వెనకాలకి వచ్చి నార్మల్ అవ్వడానికి చాలా వరకు అవకాశం ఉంది అనేది దాని అర్థం అన్నమాట. సో ఇవి ఈరోజు మీతో షేర్ చేసుకోవాలనుకున్న విషయాలు. హోప్ ఇవన్నీ మీకు హెల్ప్ అవుతాయని ఆశిస్తున్నాను. Thank you. ఇట్లు మీ డాక్టర్ నవీన్ రెడ్డి, చిన్నపిల్లల డాక్టర్ మరియు చిన్నపిల్లల ఐసీయూ స్పెషలిస్ట్.